మహిళగా చంద్రబాబు గారి పరిపాలనలో మీకేం పథకాలు వచ్చాయి? ఆ?
సున్నా అండి, సున్నా.
హ్మ్. హ్మ్.
ఒక బస్సుదైతే ఫ్రీ బస్ పెట్టారు కానీ దానిలో కూడా మేము ఎక్కువ యూజ్ చేయము. మేమంతా దగ్గర దగ్గర వాళ్ళమే కాబట్టి దాన్ని ఏం యూజ్ చేయను. ఒకవేళ 1-2 సార్లు ఎక్కి చూసినా తన్నుకోటాలు గుద్దుకోటాలు తప్ప దానివల్ల అయితే ఖచ్చితంగా ఉపయోగం లేదండి.
మీ డబ్బులు ఆదా అవుతున్నాయి ఈ బస్సు వల్ల అంటున్నారు కదా!
ఆ డబ్బు మాకేం ఆదా వద్దండి. ఆయన ఇప్పుడు 10 రూపాయల టికెట్ని 5 రూపాయలు చేయమనండి. ఇంకో 5 రూపాయలు పేదలకి, ఆడవాళ్ళకి ఏదో ఒక వృత్తి పరంగానో లేకపోతే ఏదో ఒక ఫంక్షన్ పరంగానో ఇవ్వమనండి. ఆయన చెప్పాడు మరి 50 ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. మళ్ళీనేమో అదే ఒక్క వికలాంగులకి పెన్షన్ తప్ప ఏమీ చేయలేదండి ఆయన పథకాలు.
ఫ్రీ గ్యాస్ బండ్లు ఇచ్చారే 3.
మాకు రాలేదండి.
హ్మ్.
అది కూడా సెలెక్టింగ్ పర్సన్స్కే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
అది కూడా మరి వాళ్ళు తెలుగుదేశం అని ఇస్తున్నారు లేకపోతే ఇంకోటి ఇంకోటి ఏంటో తెలియదు కానీ ఓన్లీ సెలెక్టింగ్ పర్సన్స్కే అవి వచ్చినాయి.
హ్మ్.
ఎక్కడో దాకెందుకు, నేను ఇప్పుడు ఒక ఆఫీస్లో పనిచేస్తున్నాను, ఆ ఆఫీస్లో ఇద్దరికే వచ్చినాయి, 10 మంది ఉంటే.
హ్మ్.
అది మరి దానికి కారణం ఏంటో మరి మాకు తెలీదు.
ఇట్లా కోత పెట్టడానికి కారణం ఏంటి?
మాలో ఉందో ఫాల్ట్, వాళ్ళలో ఉందో ఫాల్ట్ నాకైతే తెలియదు కానీ మాకైతే రాలేదండి.
జగన్ ఉన్నప్పుడు ఇలా పథకాల్లో చూసి ఇవ్వటం అంటే వేరు చేయటం అలా ఉండేదా?
జగన్ ప్రభుత్వంలో ఆయన ఏమి చేస్తాను అని ప్రజలకు వాగ్దానం చేశాడో 100% ఆయన చేసే వెళ్ళిపోయాడండి. లాస్ట్లో వెళ్ళిపోతా కూడా కాపు నేస్తానికని, చేయూత వాళ్ళకని చక్కగా బటన్ నొక్కే వెళ్ళాడు. కొంచెం లేటుగా అయితే డబ్బులు వచ్చినాయి తప్ప ఆయన చేయాల్సినవి అన్నీ సంపూర్ణంగా చేసి వెళ్ళాడు.
టోటల్‌గా ఈ మంచి ప్రభుత్వం అంటున్నారు. నా అక్క చెల్లెలు చాలా సంతోషంగా ఉన్నారు అంటున్నారు చంద్రబాబు గారు, Pawan Kalyan గారు. మీరేమంటారు?
సరే, నాలాంటి ఒక అక్క చెల్లెళ్ళతో నేను సంతోషంగా ఉన్నానని చెప్పించండి, నేను ఒప్పుకున్నాను. ఒక్క అక్క చెల్లితో మేము సంతోషంగా ఉన్నాం ఈ ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వం అంతా బాగా చేస్తుందని చెప్పించండి, నేను కూడా వాళ్ళకు ఓటేస్తాను.
హ్మ్. మంచి ప్రభుత్వం గురించి మీ అభిప్రాయం ఏంటి అసలు?
గత ప్రభుత్వం బాగా చేసిందండి, ఈ ప్రభుత్వం కూడా చేసింది అనుకోండి మంచిగా ఆయన చేసినట్టు. ఇప్పుడు రూపాయలో ముప్పావలా పెట్టి ప్రజలకి ఒక పావలా వీళ్ళు తిన్నారు అంటే అర్థం ఉంది. ఇప్పుడు ఆ రోజు జగన్ గారికి ఎంత వచ్చిందో కేంద్ర ప్రభుత్వం నుంచి, ఈ రోజు ఈ కేంద్ర ప్రభుత్వం నుంచి ఆయనకు అంతే వస్తుంది. కానీ ఆయన చేసిందల్లా వికలాంగులకి పెన్షన్ పెంచడం తప్ప వేరే ఏం చేయలే. మరి ఆ మనీ అంతా ఎక్కడికి పోతుందో మాకు తెలియదు. ఆయన ఏం చేశాడంటే వచ్చిన రూపాయలు ముప్పావలా చేశాడు. ఒకళ్ళు పావలా తిని ఉండొచ్చు, తినలేదు ఆయన పక్కా అని నేను చెప్పలేను. ఆయన కూడా పావలా తినొచ్చు, ముప్పావలా మాత్రం చేశాడండి.
హ్మ్. డెవలప్‌మెంట్ చేస్తున్నాం. జగన్ అయితే అది చేయలేదంటున్నారు.
ఎందుకు ఎక్కడ చేయలేదో చూపించమనండి. ఇప్పుడు చెప్పడం కాదండి, ఇప్పుడు జగన్ గారు ఏదన్నా వస్తుంటే వీడియోల్లో కానీ ఎవరన్నా ఏదన్నా ప్రశ్నిస్తుంటే ప్రూఫ్స్తో సహా చూపిస్తున్నాడు కదా, అలా చూపించమనండి.
హ్మ్.
ఇంక భయపడడం ఎందుకు? ప్రూఫ్స్ చూపించి నువ్వు ఇక్కడ బాగు చేయలేదు అని నిలదీయమనండి.
హ్మ్.
అప్పుడు మీ వెనకాల మేము కూడా నిలబడతాం.
హ్మ్. ఎందుకని సమాధానం చెప్పలేకపోతున్నారు జగన్ గారు ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూటమి వాళ్ళు?
చేయలేదు కాబట్టి అక్కడ తెలియట్లేదండి మీకు.
హ్మ్. హ్మ్.
మీకు తెలుస్తుందిగా. ఇప్పుడు నేను ఖచ్చితంగా చేస్తున్నానండి. నేను ఒక స్కూల్ టీచర్ని, నేను చేస్తున్నాను. ప్రైవేట్ వెళ్ళండి, గవర్నమెంట్ కాదు, చేస్తున్నాను. చేసిన దానికి నాకు ప్రతిఫలం ఇస్తారని నేను ఆశిస్తాను. అంతే తప్ప ఎక్కువ రావాలని కోరుకోను, అలాగని తక్కువ కోరుకోను, అంతే కదండి. అలాగే ఇప్పుడు ఆయన ఇప్పుడు చేయమనండి, మళ్ళీ నెక్స్ట్ ఓట్లేసి గెలిపిస్తాం. మొన్నైతే ఓట్ల ద్వారా కాదు కదా ఆయన గెలిచింది, ఇప్పుడు ఓట్లేసి గెలిపిస్తాం.
ఓకే.
ఆయన చేస్తే, ఆయన ఇచ్చినటువంటి సూపర్ 6 అంటున్నారు కదా,
మరి నెక్స్ట్ కూడా కూటమి ఉండిద్ది, మేమే గెలుస్తాం అంటారు. మరి జగన్ ఎలా గెలుస్తాడు?
మళ్ళీ అలాగే గెలుస్తారేమో, మొన్న ఎలా గెలిచారో అలా గెలుస్తారేమో తప్ప మనస్ఫూర్తిగా ఓట్లేసి గెలిపించిన వాళ్ళు కాదండి.